అసలు ఈ ట్విస్ట్ అయితే సూపర్ అండి చెప్పాలి అంటే. మామూలుగా ఇంకా ఫొటోస్ అన్నీ కింద పడతాయి కదా, వల్లి నర్మద లాక్కుంటూ ఉండడంతో ఫొటోస్ అన్నీ కింద పడి ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే ఇంక రామరాజు కూడా చూస్తాడు, ఏంటి ఫొటోస్లో ప్రేమ ఇలా ఉంది అంటే, ఇంకేముంది వల్లి నోటికి అడ్డా అదుపా, నోటికి వచ్చినట్టు పిచ్చి కూతలన్నీ కూసేటప్పటికి ఇంకేముంది మామయ్య గారండి, ఇవి కాలేజీలో ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు అయి ఉంటాయి, మనకు తెలియకుండా మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అనేటప్పటికి రామరాజు పూర్తిగా సీరియస్ అయిపోయి వల్లీనైతే తిడతాడనమాట. నోరు ఉంది కదా అని ఎంతంటే అంత మాట్లాడొద్దు వల్లి, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడు అని చెప్పేసి వల్లీకి అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ఇంకా ఆ ఫోటోలో ఉన్న వాడిని వెతికి నాలుగు చితకబాది, కళ్యాణ్ని నాలుగు చితకబాది ఆ ప్రేమ అని ధీరజ్ని అయితే ఒకటి చేయాలని అనుకుంటూ ఉంటాడనమాట రామరాజు. వల్లీకైతే ఇది ఊహించని షాక్ అనమాట. అంతే కదా, రివర్స్ అవుతాడు అని అనుకున్న మామయ్య కాస్త ప్రేమకి ధీరజ్కి సపోర్ట్గా మాట్లాడేటప్పటికి ఏం చేయాలో అర్థం కాదనమాట వల్లీకి.